ఏమమ్మా ఒక్కరోజు మంచిగా చేయవు సావవు, ఒక్కరోజు మంచి కర్రీ పెట్టవు నువ్వు నాకు. అన్నం కూడా సరిగా ఏమైనా అన్నమే అంటారా ఇది? రైసా ఇది? ఏంది ఇది? పులిహోర చేసినావా ఏం చేసినావా? ఇది బొంగులు ఉంటారు చూడు.
ఇట్లా బిహేవ్ చేస్తున్నావు నువ్వు.
నాకు నువ్వు రోజు రోజుకు నచ్చలేదు, నువ్వు నాకు చెప్తున్నా కదా.
ఏంటి కర్రీ కర్రీ?
కర్రీకే అంటున్నా, కర్రీకే అంటే ఇగో తిన్నంత సేపు అయినా ప్రశాంతంగా తినాలి, అర్థమవుతుందా?
అవును.
ఏ మళ్ళీ అవునా కొడతా నేను, నిజంగా కొట్టేస్తా చెప్తున్నా,
చెప్పు బుజ్జికన్నా, చెప్పు బుజ్జికన్నా.
నిజంగా చెప్తున్నా మమ్మీ. నన్ను కోపం వస్తుంది, కడుపులో నాకు ఒకవైపు కాలుతుంది. వంట చేసిందే లేటు, అందులో కూడా మొత్తం టమాటాలు కోసి పడేసినావు, ఆ చికెన్లో ఏమో మొత్తం కారం మసాలా మొత్తం ఘటాయించినావు.
కారం ఏం లేదు, తక్కువనే చేసిన, మసాలా కూడా తక్కువనే చేసిన.
అది కాదు మమ్మీ, నీకు ఎట్లా ఎట్లా చెప్పాలి మమ్మీ? నాకు తింటాడా మనిషి అన్నోడు ఎవడన్నా తింటాడా?
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
తింటారు, నువ్వే కావాలని చేస్తున్నావు.
నేను కావాలని చేస్తున్నానా?
అవును.
ఛీ, ఏం దరిద్రం ఏదో. కనీసం వాటర్ ఏది? నీళ్ళు లేవు,
అగో
అక్కడెక్కడో మూల పడేస్తావు.
ఈ అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఎట్లా తింటున్నావు సిగ్గు లేకుండా?
తిను.
మళ్ళీ అంత మంచిగా తింటున్నావు మళ్ళా.
నాకు బాగానే అనిపిస్తుంది, నీకేమో.
తెలిసి తెల్వక చేస్తావన్నా ఇల్లే పీకి పందిరి వేస్తావు ఏంది హైరానా.
అంటే నేను కావాలని చెప్తున్నా, అంటే నాకు పిచ్చి లేచి అట్లా కావాలని చెప్పాలని చెప్తున్నానా?
అవును, ఇన్ని రోజులు లేనిది మరి ఈ రోజు ఎందుకు చెప్తున్నావు? డైలీ బాగానే ఉంటున్నావు కదా.
ఎందుకు చెప్తున్నా అంటే నువ్వు బాగా చేస్తలేవని చెప్తున్నా, అర్థమవుతుందా?
మరి ఇన్ని రోజులు ఎటు పోయినావు మరి చెప్పకుండా? కారం ఉంటే కారం తినేస్తావు, ఉప్పిసం ఉంటే ఉప్పిసం తినేస్తావా? చెప్పవా? నువ్వు చెప్తేనే కదా నాకు తెలుస్తుంది.
ఈ వాటర్ ఏంది ఎట్లుంది? వాటర్ ఎప్పటికప్పుడు నింపి పెట్టాలని తెలియలేదా నీకు?
ఇప్పుడు వాటర్ని ఏం చేసిన నేను? కర్రీ
రోజు మొత్తం లీటర్ లీటర్ నీళ్ళు వాటర్ నువ్వే తాగేస్తున్నావు, నాకేడ ఉంచుతున్నావు ఆడ?
షూ.
ఎవడైనా మనిషి నాకు ఎవడైనా తింటాడా ఇట్లాంటి కర్రీల కూర? నేను పోయి చెత్తబుట్టలో పడేస్తా చెప్తున్నా.
తింటారు తింటారు, నువ్వే కావాలని చేస్తున్నావు,
కాదు మమ్మీ, అసలు నువ్వు ఇంట్లో ఉంటావా వెళ్ళిపోతావా చెప్పు. నాకు మంచిగా వంట పెట్టి మంచిగా పెడితేనే నువ్వు ఈడ ఉండు, లేదంటే మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోను, అవసరం లేదు నాకు. నిజంగా చెప్తున్నా. ఏమి అది కూర ఎవడైనా తింటాడా ఇది? ఎవడు తింటాడు ఇది?
నువ్వు కావాలనే చేస్తున్నావు అంతగా.
నువ్వు వెళ్ళిపో, నాకు అవసరం లేదు నాకు. నువ్వు ఆ కర్రీ నువ్వు ఒక్కరోజు మంచిగా చేస్తలేవు, ఆ రైస్.
సరే ఈ కర్రీ ఇప్పుడు, సరే ఈ కర్రీ తీసుకెళ్ళి వేరే వాళ్ళకి ఇప్పుడు తినిపిద్దామా?
వేరే వాళ్ళు ఎవరున్నారు ఈడ?
తినిపిద్దామా?
ఎవరు లేరు, మనమే ఉన్నాం ఈడ.
తినిపిద్దాం మన ఓనర్ ఆంటీ వాళ్ళకి తినిపిద్దాం పా.
అవును, మన తమ్ముడు ఉన్నాడు. ఏ ఓనర్లు వాళ్ళు తింటారా ఇది?
తింటారు.
చూస్తేనే కింద పడేస్తారు.
కర్రీకి ఏమైంది? కర్రీ సూపర్ ఉంది, నువ్వే అంత
నువ్వు మళ్ళా మాట్లాడకు నువ్వు మళ్ళా.
నువ్వు ఫస్ట్ నువ్వు వెళ్ళు వెళ్ళు,
ఎటు వెళ్ళాలి?
నాకు అవసరం లేదు, నువ్వు నాకు నచ్చలేదు, నాకు ఇదంతా వద్దు. నాకు మంచి కూర మంచి వంటలు చేసే అమ్మాయిని నేను వంట మనిషినైనా పెట్టుకుంటా, నాకు వంట మనిషినైనా పెడదాం,
తీసుకెళ్దాం పా. సరే సరే, కానీ ప్లేట్ తీసుకెళ్ళి ఓనర్ ఆంటీ వాళ్ళకి తినిపిద్దాం. వాళ్ళు ఏం చెప్తారో అప్పుడు చెప్తా.
అవసరం లేదు. ఒక్కరోజు మంచిగా అవసరం లేదని చెప్తున్నా.
ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు, ఏం అవసరం లేదు.
నువ్వు ఫస్ట్ ఏంది మళ్ళీ తిరిగి నాకు సమాధానం చెప్తావు ఏంది మమ్మీ నువ్వు? నాకు అర్థమైతలే.
మరి కర్రీ అంత బాగుంటే, అంత సూపర్ ఉంది కర్రీ.
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
అరే ఏ రోజున మంచిగా మంచి బిర్యానీ లెక్క ఇప్పుడు తింటే ఇలా నోట్లో వేసుకుంటే ఇది మొత్తం అయిపోగొట్టాలి, ధన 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 తినేయాలి.
తిను మరి దనదన.
ఏడ తింటారు? ఈడ మంచిగా ఉంటేనే తింటాడు, మంచిగా ఉంటే ఎప్పుడైనా తింటాడు.
కర్రీ ఇప్పుడు వాళ్ళ ముందు తీసుకెళ్తే వాళ్ళు తింటారు, వాళ్ళు చెప్తారు చూడు. పా వెళ్దాం పా పా.
ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి వెళ్తావు చెప్పు. ఎక్కడ అవసరం లేదు మమ్మీ. అయ్యో నేను చాలా రోజులు ఓపిక పట్టినా కానీ ఇప్పుడు ఓపిక అంతా పోయింది నాకు. ఎందుకంటే నువ్వు
చాలా రోజులు అంటే మరి నువ్వు ఎన్ని రోజులకి నాకు చెప్పాలి కదా. నువ్వు చెప్పకుండా నువ్వు తినేస్తే నాకు ఎట్లా తెలుస్తుంది?
చెప్పాలి అంటే ఏదో చెప్తే ఏడా ఫీల్ అవుతావో, మళ్ళీ ఏడా ఏడ్చి చేస్తావో.
కర్రీ బాగుందా బాగాలేదా అనేది నాకు చెప్పాలి కదా. నువ్వు ఈరోజు చెప్తున్నావు.
అది కాదు మమ్మీ, ఈ కూర బాగాలేదు, నువ్వు మంచిగా చేస్తలేవు అని ఏడా ఫీల్ అవుతావు అని చెప్తలే. కానీ ఈరోజు చూస్తుంటే ఇది ఈ టమాటానా లేదంటే ఈ పచ్చి టమాటాలు కట్ చేసి ఇట్లా పడేసినావా?
ఇప్పుడు ఫీల్ అవుతున్నా కదా మరి. ఇప్పుడు నేను చాలా, నువ్వు ఎన్ని రోజులు చెప్పకుండా దాచిపెట్టినందుకు ఈరోజు నేను ఎక్కువ హర్ట్ అవుతున్నా. ఇంకా చెప్పాలి కదా ఏమన్నా ఉంటే.
ఏం చెప్తారు? చెప్తేనే ఓ బాధ, ఏం నా కూర నచ్చలేదా, ఏడా మళ్ళీ నువ్వు ఏడా ఏం మాటలు అంటావు అని చెప్పి బాధపడకుండా నేను ఏదో నా తింటున్నా అంటే తింటున్నా,
ఎందుకు ఇట్లా చేస్తున్నావు? చెప్పాలి కదా
ఏదో మంచిగా ఉన్నావు కదా అని చెప్పి చేసుకున్నా. కానీ ఈ కూర విషయంలో అయితే అస్సలు ఒక్క 1% కూడా నీకు ఏం చెప్పాలో అర్థమవుతలే.
మరి. ఇన్ని రోజులు ఎటు పోయినావు?
ఎటు పోయినా
చెప్ప, నీకేమైంది నీకు?
కాదు, నాకు అర్థమై ఏమని చెప్పాలి?
ఇప్పుడేం చెప్పినావు? ఇప్పుడేం చెప్పినావు?
చెప్తున్నా ఇప్పుడు ఓపెన్గా చెప్తున్నా, నాకు నచ్చలేదు.
కర్రీ బాగాలేదు కాదు, కర్రీ బాగాలేదని నువ్వు ఇప్పుడు చెప్పినావు. ఇన్ని రోజులు ఎందుకు చెప్పలే? ఇన్ని రోజులు ఎందుకు చెప్పలే?
ఇన్ని రోజులు ఎందుకు చెప్పాలంటే చెప్తున్నా కదా, ఏదో నువ్వు ఏదో చేస్తున్నావు, ఏదో తింటున్నా, ఇంకంతే అయిపోతుంది,
అంతే అయిపోతుందంటే అది నీ మిస్టేక్ కదా, నేనేం చేయలేను అందులో.
చెప్పుకోలేకపోతున్నా. చూడు నిజంగా చెప్తున్నా, నాకు ఓపిక పోయింది మమ్మీ.
వాటర్ దా, వాటర్ దా.
వాటర్ తాగాల?
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
ఇన్ని మాటలు అంటున్నా నీకు ఏం అనిపిస్తలేదా? ఈ కర్రీ బాగాలేదని చెప్తున్నా, నాకు వద్దు వాటర్ వద్దు, నువ్వు వద్దు పో.
కర్రీ కర్రీ సూపర్ ఉంది కర్రీ, నువ్వు కావాలని చేస్తున్నావు.
లేదు నాకు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో.
ఏంటి నువ్వు తాగకు, నేను తాగుతా.
నువ్వు ఫస్ట్ వెళ్ళిపో అంటున్నా, నాకు వద్దు, నువ్వు ఇంట్లో నుంచే వెళ్ళిపో నువ్వు.
వెళ్ళను, వెళ్ళా వెళ్ళా.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
సిగ్గు లేదా మళ్ళీ ఎలా అని చెప్తున్నావు? ఇన్ని మాటలు తిడుతుంటే కూడా నీళ్ళు తాగుతావు. నా మాటలు నీకు ఫస్ట్ నా మాటలు వినిపిస్తున్నాయి, ఆడ నీళ్ళు తాగుతావా?
మాట్లాడవే మళ్ళీ మాట్లాడవు.
ఎందుకు కొరుతున్నావు?
వదులుతున్నానా?
ఎందుకు కొరుతున్నావు?
నేనేం తాగి రాలే, నేను మంచిగానే మాట్లాడుతున్నా.
మరి తిను, మరి తిను.
పొద్దు పొద్దుగాల ఇదంతా ఈ దరిద్రాన్ని నాకు వద్దు వద్దు.
అంత సూపర్ కర్రీని వదిలేసి ఎందుకు కావాలని చేస్తున్నావు? తిను, ఏం కావాలి?
ఏ వద్దని చెప్తున్నా, వెళ్ళు మళ్ళా వెళ్ళిపో నువ్వు ఫస్ట్.
ఎటు వెళ్ళాలి?
ఇదేంత మొత్తం మంటలేస్తుంది కడుపులో మొత్తం. తిన్నా ఇక రెండు ముక్కలు ఇక్కడ ఇట్లా తిన్నానో లేదో బా
మంటలేస్తుంది అని అంటున్నావు, మీదికి వెళ్ళి తింటున్నావు ఇంకా.
అసలు బాగాలేదు చెప్తున్నా కదా. ఒక్క ఈ వంట చేయడమే రాదు పొట్టి. వద్దు మమ్మీ, నువ్వు ఫస్ట్ వెళ్ళిపో, వెళ్ళిపో, నాకు అవసరం లేదు, వెళ్ళు అని చెప్పినా.
వెళ్ళ ఎందుకు వెళ్ళాలి? నువ్వు కావాలని చేస్తున్నావు. వంకాయ ఏం దొరుకుతలేదు అందుకని కర్రీ బాగాలేదని అంటున్నావు. అంటే నేను వెళ్ళాలని ఉందా నీకు?
అలా ఎలా తింటున్నావే, నీకు సిగ్గు లేకుండా ఇన్ని మాటలు అంటుంటే ఇది ఎవడన్నా తింటారా? ఈ ఫుడ్ని ఎవడన్నా తింటాడా? ఎట్లా తింటున్నావు నువ్వు, నాకు అర్థమైతలే, సిగ్గు శరం లేదు నీకు.
సరే ఇక
ఇక మమ్మీ ఇవో నాకు మాటలు ఎక్కువ వస్తాయి, నేను మంచిగా చెప్తున్నా, ఇవో నువ్వు ఉండకు అని చెప్తున్నా, ఇంట్లోనే ఉండకు నువ్వు. నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంటికి పోయి కూర అంతా నేర్చుకున్న తర్వాతనే నువ్వు ఇడికి రా,
షాక్ అయ్యావా?
అవసరం లేదు నువ్వు నాకు, వెళ్ళిపో నువ్వు ఫస్ట్ వెళ్ళిపో. ఏమమ్మా ఊకే సతాయిస్తావు, ఎట్లా ఎట్లా తింటున్నావు? మనిషి నాకు ఎవడన్నా తింటాడా అది? కనీసం టైంకి అన్నం పెట్టే తెలివి లేదు నీకు.
నువ్వు తినవు, నేను కూడా తినాను, కానీ ఇక ఇది పోయి డస్ట్బిన్లో పడేస్తా.
సో గాయస్, అంటే చాలా సీరియస్ అయిపోయింది. ఎన్ని తిట్టినా కూడా ఇక ఏం అది డస్ట్బిన్లో పడేసినా పడేస్తుంది. ఆగు, నేను ఒకసారి వెళ్ళేసి చెప్పేసి వస్తా.
ఎందుకు మళ్ళా అవసరం లేదు, నేను రాను.
ఫస్ట్ విను, నేను చెప్పేది విను.
వద్దు వద్దు,
అరే రే రే మమ్మీ అది కాదు, ఆగు నువ్వు ఫస్ట్ ఆగు.
నేను పడేస్తా పోయి డస్ట్బిన్లో.
అరే నువ్వు డస్ట్బిన్లో పడేయడం కాదు, ఇట్లా కూర్చో కూర్చో చెప్తా, నా మాట విను మమ్మీ, ఎందుకు ఇట్లా సీరియస్ అయిపోతావు?
వద్దు వద్దు, జరుగు జరుగు.
ఫస్ట్ కూర్చో.
రంగులే నీ రాకతో లోకమే రంగు.
రేపటి నుంచి మంచిగా నేను నీకు నేర్పిస్తావు, ఫస్ట్ కూర్చో.
లేదు వద్దు, వెళ్తా, నేను వెళ్తా.
నువ్వు డస్ట్బిన్లో ఎందుకు పడేస్తావు?
వద్దు, నా వల్ల నీకెందుకు ప్రాబ్లము, నా వల్ల నీకెందుకు ఇబ్బంది, కానీ నేను వెళ్ళిపోతాను, నేను వెళ్ళిపోతాను.
ఇప్పుడు ఎక్కడ వెళ్తావు చెప్పు? ఇది పడేసి ఏం ఎక్కడ వెళ్ళిపోకు, కానీ నువ్వు ఫస్ట్ కూర్చో మమ్మీ, ప్లీజ్ మమ్మీ కూర్చో.
వద్దు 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 బావా, వద్దు, జరుగు, వద్దు.
వద్దా? ప్లీజ్ మమ్మీ నా మాట విను, ఒకసారి కూర్చో, నేను చెప్పేది విను. కూర్చో కూర్చో కూర్చో. డస్ట్బిన్లో పడేయనికి వెళ్ళిపోతున్నావు అంటే సరే, నేనంటే ఏదో నాకు నచ్చలే అని చెప్తున్నా, నీకు కూడా నచ్చలేదా?
నాకు బాగానే ఉంది, నువ్వే అంత కావాలని చేస్తున్నావు.
ఏ బాగానే ఉంది. నేను ఎట్లా చెప్పాలి నీకు, చెప్పిన తర్వాత ఏమో అనుకుంటావు అని.
అంటే ఏంటి
చెప్తా, ఏం లేదు, జస్ట్ నీ మీద ప్రాంక్ చేసిన. ఇంకో వాటర్ వాటర్ చచ్చిపోతా. నిజంగా బాగాలేదు అయింది అంత కారం. తిట్టుకున్నావు కదా నాకు.
తిట్టుకోనా మరి ఇంతసేపు ఇంత రాంగాంతం చేసి?
అమ్మా ఏదో ప్రాంక్ చేద్దాం అనుకున్నా కానీ నా మీదకే రివర్స్ అయిపోయింది అంతా.
మరి అట్లనే ఉంటుంది మరి, అందుకనే ప్రాంకులు చేయొద్దు.
ఓయ్ ఇగో పట్టుకో, బాగానే ఉంది. కెమెరా పెట్టి ప్రాంక్ చేసిన. ఇగో అక్కడ చూడు.
ప్రాంకా?
సో గైజ్,
వామ్మో, ఇంతసేపు నాటకాలు చేసినావు.
అంత సీరియస్ తీసుకుంటుందని నేను అసలు అనుకోలేదు. మంట మామూలుగా లేదు, కర్రీ బాగానే ఉంది కానీ ఏదో తిట్టుకున్నట్టుంది బాగానే. మొత్తం కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు వచ్చేసాయి.
మరి అంత బాగున్న కర్రీని, అంత సూపర్గా ఉన్న కర్రీని నువ్వు వంక తీస్తే అట్లనే ఉంటుంది మరి.
బాగానే ఉందిలే బాబా.
నన్ను వదిలినా తనతో తను నిన్ను.